వనము అంటే అనేక వృక్షముల సముదాయము. ముఖ్యంగా రావి, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనస ఇత్యాది వృక్షాలతో తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలతో రకరకాల పూల మొక్కలతో కూడి ఉండాలి. దాహము వేస్తే దప్పిక తెచ్చడానికి ఓ సెలయేరు కూడా ఉండాలి. ఇవి ఉన్న చోట జింకలు, కుందేళ్లు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధు ప్రాణులు కూడా తప్పక ఉంటాయి కదా. దానినే వనము అంటారు. కానీ అడవిని మాత్రం వనము అని అనరు. వనము అంటే వసించడానికి అనువైన ప్రదేశం అన్నమాట. వేటకు క్రూరత్వానికి తావు లేనిది వనము. అట్టి వనము దేవతా స్వరూపము. ఎందుకంటే పైన చెప్పిన వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. ప్రశాంతతకు, పవిత్రతకు ఆలవాలమైన తపోభూమి, నిర్భయంగా విహరించడానికి అనువైన ప్రదేశం. అట్టి వనాలు ఏడాదికి ఒక్కసారైనా ప్రత్యేకించి కార్తీక మాసంలో దర్శించండి అని మన పూర్వులు నియమం పెట్టారు. అందుకే ఆధ్యాత్మికత, ఆరోగ్య, ఆనందకరమైన కారణాలు ఎన్నో ఉన్నాయి. కార్తీక మాసంలో ప్రతి ఇల్లు ఓ గుడిగా, ప్రతి గుడి ఓ పుణ్యక్షేత్రంగా మారిపోతుంది. ఇక ఏడాదిలో ఎప్పుడు కుదిరినా కుదరకున్నా బంధువులను, ఆప్తమిత్రులను కలిసి వారితో సమయం గడిపేందుకు వనభోజనాలు గొప్ప సందర్భాలు. కార్తీక పురాణంలో వనభోజనాల ప్రసక్తి ప్రముఖంగా కనిపిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉన్న వనంలో విష్ణుమూర్తిని అర్చించి వనభోజనం చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయన్నది పురాణంలోని మాట. ఈ సాంప్రదాయాన్ని తరచూస్తే వనభోజనానికి ఎందుకంత ప్రాధాన్యత అర్థమవుతుంది. విగ్రహారాధన ఏర్పడక ముందు మన పూర్వీకులు ప్రకృతినే పూజించేవారు. వారి దృష్టిలో తమకు ఆహారాన్ని, నీడను, నారబట్టలను అందించే వృక్షాలు గొప్ప దేవతలు. సంస్కృతి ముందుకు సాగిన భారతీయులు ఆనాటి మూలాలను మర్చిపోలేదు. మనిషి ఎంతగా ఎదిగినా ప్రకృతికి లోబడక తప్పదని వారికి తెలుసు. అందుకే వృక్షాలను కూడా దేవతార్చనలో భాగంగా చేశారు. ఫలం, పుష్పం, పత్రం లేకుండా మన పూజలు సంపూర్ణం కావు కూడా. వినాయక చవితి, క్షీరాబ్ది ద్వాదశి వంటి సందర్భాల్లో అయితే వృక్షాలదే ప్రధాన పాత్ర. అలాంటి వృక్షాలలో ప్రధానమైన ఉసిరికి కార్తీక మాసంలో వీలైనంత ప్రాధాన్యత ఇచ్చారు. ఈ మాసంలో ఉసిరి చెట్టును సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించి పూజించాలన్నదే పెద్దల మాట. నలుగురు కలిసి ఓ చోటకి వెళ్ళి సరదాగా గడపాలంటే ఇప్పుడంత కష్టం కాకపోవచ్చు. అయితే రవాణా సదుపాయాలు కానీ జీవన ప్రమాణాలు కానీ గొప్పగా లేని రోజుల్లో అదో జీవితకాలపు అనుభవం. కార్తీక మాసం రాగానే అందరికీ అనువైన ఓ మంచి రోజు చూసుకుని దగ్గరలోని వనంలో కలుసుకునేవారు. ఎదుటివారి బాగోగులను పరామర్శించి ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పూజించేవారు. కార్తీక పురాణ పఠనం, శివకేశవుల నామస్మరణతో సత్కాలక్షేపం చేసేవారు. వెంట తెచ్చుకున్న పదార్థాలను పంచుకుని భోజనాలను ముగించేవారు. మగవారు లోకాభిరామాయణం చెప్పుకుంటే ఆడవారు సంసార బాధలను పంచుకునేవారు. వీటితో సంబంధం లేని పిల్లలు తమదైన ప్రపంచంలో ఆటపాటలతో మునిగిపోయేవారు.
కార్తీక మాసపు రోజుల్లో ఉష్ణోగ్రతలు బయట గడిపేందుకు అనువుగా ఉంటాయి. వర్షాలు అప్పటికి తగ్గుముఖం పట్టి ఉంటాయి కాబట్టి కీటకాల బెడద కూడా పెద్దగా ఉండదు. ఇక చెట్లన్నీ కూడా కళకళలాడుతూ పచ్చగా ఉంటాయి. అలాంటి ఆరుబయల్లో అందరూ కలిసి వంటలు వండుకోవడానికైనా, ఔషధభరితమైన ఉసిరి వంటి చెట్ల గాలిని పీల్చుకోవడానికైనా వనభోజనాలు సరైన సందర్భాలు. అయితే ఎక్కడ పడితే అక్కడ వనభోజనాలు అంత ఆరోగ్యకరం కాదు. కాబట్టి ఉసిరి చెట్టు ఉన్న వనం ముఖ్యమన్నారు పెద్దలు. వినోదం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం, సామాజికం ఇలా ఏ కోణంలోంచి చూసినా మన వనభోజనాలకి సాటి మరో సందర్భం కానరాదు. కాబట్టి అందరం ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేసి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్నా.